జై జనందర్, జై గురుదేవ్. ये Kanaka mahalakshmi sarees Centre Guntur 1942 में रखा है दुकान, तब से आज तक बढ़िया से बढ़िया ఐటమ్ लेके आ रहे. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి, గుంటూరు. ప్రతి ట్రిప్ మీకు కొత్త ఐటెంతో ముందుకు వస్తున్నాము. మళ్ళీ స్కూల్ సీజన్ స్టార్ట్ అయింది, ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది, ట్రావెలింగ్స్ ఎక్కువైపోతున్నాయి. ప్రతి కస్టమర్ డైలీ యూజ్ శారీస్ కావాలండి అంటే ఓన్లీ డైలీ యూజ్ మేము ఓన్లీ బ్రాండెడ్ అమ్ముతామండి. హైదరాబాద్ సరుకులు అట్లాంటివి అమ్మం. ఎందుకంటే అవి 6 మీటర్ల చీర జాకెట్ వస్తాయి, 500 మీటర్ల చీర జాకెట్ వస్తాయి. ఇది కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్ అండి. లక్ష్మీపతి. లక్ష్మీపతి అంటే ఎట్లా ఉంటుంది అంటే ఒక ఐటమ్ బ్రాండ్ అనమాట. ఇలాంటి దీనిలో డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇది 6.5 మీటర్ల చీర జాకెట్తో అనమాట. మీకు డిజైన్స్ కూడా చూపిస్తున్నా చూడండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తున్నాను. లక్ష్మీపతి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. మెత్త పాము మీగడ ఉన్నట్టు ఉంటుంది అనమాట. పాము కోసం ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. ఎందుకంటే ఈ ఐటమ్ గత మేము 40 సంవత్సరాల నుంచి అమ్ముతున్న ఐటమ్, కానీ ఒక్కసారి తీసుకెళ్ళిన కస్టమరు కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి తీసుకెళ్తారండి. అంత బాగుంటుంది కలర్స్. మినిమం 4 చీరలు తీసుకోవాలండి. 4 చీరలు తక్కువ మాత్రం హోల్సేల్ ఉండదండి. Without GST, without packing, without box packing మీకు సరుకు ఇస్తాం. ఇది చాలా డెడ్ చీప్ రేట్ అండి. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు విత్ GST మీకు మామూలుగా 650 రూపాయలు పడుతుంది. కానీ lakshmipati Kanaka mahalakshmi sarees Centre అంత గతంలో కూడా వీడియోలు ఉంది, మరి దానిలో కూడా అదే రేట్ ఇచ్చాం, ఇవాళ కూడా అదే రేట్ ఇస్తున్నాం. 450 రూపాయలు మాత్రమే అనమాట. లక్ష్మీపతి డిజైన్స్ కూడా చూడండి, ఏ వయసు వాళ్ళకైనా సెట్ అయిపోద్ది అనమాట. దీనికి వయసు లిమిట్ లేదు. 25 నుంచి 60 ఏళ్ళు వయసు వరకు తీస్తాడనమాట. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ వీడి చాలా బాగుంటుందండి ఐటమ్. ఎందుకంటే రిపీట్ రిపీట్ ఎందుకు తీసుకొస్తున్నామంటే 12వ తారీఖు నుంచి స్కూల్ సీజన్ స్కూల్ స్టార్ట్ అయినాయి అనమాట. ప్రతి టీచర్స్కి ఇప్పుడు కొత్త చీరలు కావాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం స్కూల్ ఓపెన్ అయినప్పుడు ప్రతి టీచర్ కొత్త కొత్త చీరలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం లాగేసి వాళ్ళ కోసం మీకు ప్రతిసారి కొత్త డిజైన్స్తో కట్టుకరాగా. అదిగోండి, ఇది కలర్స్ మొత్తం. ఎందుకంటే 12వ తారీఖు నుంచి స్కూల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. టీచర్స్ ప్రతి ఒక్కళ్ళకి సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత కొత్త కొత్త పిల్లలు జాయిన్ అవుతారు. మేడం గారికి కూడా కొత్త కొత్త చీరలు కావాలి, కొత్త కొత్త డిజైన్స్తో. ఇలాంటి లక్ష్మీపతి శారీస్ ప్రతిసారి సంవత్సరం మనం <coughs> ప్రతి నెల 20 బేలు తెప్పిస్తామండి సరుకు. ప్రతి డిజైన్ మాత్రం మీకు ఇలా వీడియోలో ఉన్నది మాత్రం అప్డేట్ దొరికింది. మళ్ళీ తర్వాత స్క్రీన్ షాట్లు తీసి 2-3 రోజుల తర్వాత మేడం గారు నాకు, జైన్ గారు నాకు ఇలాంటి శారీస్ కావాలంటే మీకు అందదు. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు డిజైన్స్ కొత్తవి వస్తాయి అనమాట. మన దగ్గర డిజైన్స్ చూసుకోండి, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం లేదు. ఇలాంటి కలర్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు కొత్త డిజైన్స్తో మీ ముందుకు వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ మ్యాచింగ్ చూడండి. ఇట్లాంటి మ్యాచింగ్ షేడ్స్ మీకు తొందరగా దేనిలో రావు. ఇలాంటి కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూడండి. ఎందుకంటే మొన్న కూడా కస్టమర్ అడిగారు, జైన్ గారు నాకు దీనిలో ఒక 10 చీరలు కావాలండి అంటే నేను ఇవ్వలేదు. ఎందుకంటే వీడియో తీయంది సరుకు అమ్మకూడదు, అదొక మా నియమం అనమాట. ఎందుకంటే వీడియోలో చూసిన కస్టమర్స్కి అందాలి చీరలు, అంతకే కానీ ముందు వచ్చేసి కస్టమర్లు నాకు ఈ చీరలు కావాలంటే మాత్రం నేను ఓపెన్ చేసి కూడా చూపించలేదు. ఇప్పుడు వీడియో తీస్తూ కూడా కస్టమర్ వచ్చారు, నాకు ఈ చీరలు కావాలన్నా కూడా నేను ఇవ్వలేదండి. ఎందుకంటే మనకి రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు, వాళ్ళందరికీ మనకు సరుకు అందియాలి ఫస్ట్. ఎందుకంటే మనం ఆశ పెట్టుకొని కూర్చున్నాం, లక్ష్మీపతి సరుకు జైన్ గారి దగ్గర వస్తుంది వితౌట్ జిఎస్టీతో, వితౌట్ బాక్స్ ప్యాకింగ్తో, వితౌట్ కవర్తో అనమాట. అన్ని వితౌట్ కవర్ వస్తుందండి. ఓన్లీ 450 రూపాయలు. జాకెట్ కూడా చూసారు ఎలా ఉందో. ఇలాంటి డిజైన్స్తో మీకు ముందుకు వస్తుంది కనకమహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఇది చాలా మంది అడుగుతున్నారు, ఇది ఎక్కడి నుంచి తీస్తున్నారండి వీడియో, ఏ ఊరు నుంచి తీస్తున్నారండి? గుంటూరు అండి. ఇది Kanaka Mahalakshmi sari centre Guntur, Kothapeta Bhaskar cinema hall దాటిన తర్వాత మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. మినిమం 4 చీరలు తీసుకోవాలండి. 4 చీరలు తక్కువ మాత్రం లక్ష్మీపతి ఐటమ్ మేము ఇవ్వలేము. హోల్సేల్ రేట్కేనండి ఇచ్చేది మీకు. పల్లో కానీ డిజైన్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఏ వయసు వాళ్ళకైనా సరిపోద్ది అనమాట ఇట్లాంటి డిజైన్స్ మీకు. చిన్న పెద్ద కూడా లేదు, ఏ ప్రతి వయసు వాళ్ళకి కూడా మీకు శారీ సెట్ అయ్యేలాగా ఎట్లా నలుపుకున్నా కూడా వాషింగ్ మిషన్లో వాష్ చేసినా కూడా ఎటువంటి రిమార్క్ రాని ఐటమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్. బార్డర్ చూడండి, ఈసారి జబర్దస్త్ వచ్చింది అనమాట. వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, వన్ సైడ్ స్మాల్ బార్డరు. ఏ వయసు వాళ్ళకైనా కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇట్లాంటి సన్న డిజైన్ చీరలు మీకు మార్కెట్లో దొరకట్లేదు. చాలా మంది కస్టమర్లు మార్కెట్లో మాకు సన్న డిజైన్ దొరకట్లేదండి అంటున్నారు. అందుకోసం మీకు ఈ ఐటమ్ చూపిస్తుంది. కలర్స్ కూడా చూసుకోండి, మీకు సూపర్ సూపర్ కలర్స్ అండి. కలర్స్ మాత్రం మీకు ఒకటి మించిన రెండు కలర్స్. ఇట్లా చూసారు కదా డిజైన్స్, ఇలాంటి డిజైన్స్ మీరు కట్టుకుంటే బాగుంటుందండి. నేను చూపించేటప్పుడు మీకు వీడియోలో కరెక్ట్గా రావచ్చో రాకపోవచ్చో కానీ ఇలాంటి శారీస్ కోసం కస్టమర్లు ఎగబడుతుంటారు ఎప్పుడు. ప్రతి ట్రిప్పు కొత్త కొత్త కలర్స్తో కొత్త కొత్త డిజైన్స్తో చూసారు కదా, డిజైన్స్ కూడా చూసారా, బాందిని డిజైన్స్ మొత్తం జైపూర్ డిజైన్స్ అన్నమాట.
బాందిని పళ్ళు.
ఇవన్నీ ప్యూర్ లక్ష్మీపతి ఐటమ్ అనమాట. ప్యూర్ లక్ష్మీపతి ఓన్లీ 450 రూపాయలకే మినిమం 4 చీరలు తీసుకోవాలి, తక్కువ లేదు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఏ ఊరైనా షిప్పింగ్ ఎక్స్ట్రా. ఆంధ్ర ఉంటే 150, తెలంగాణ ఉంటే 250 రూపాయలమ్మా. మీకు చూసే పని లేదు, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ సూపర్ సూపర్ డిజైన్స్తో ప్రతిసారి కొత్త స్టాక్తో దాదాపు మీకు 200 చీరలతో వచ్చేసిందండి స్టాక్ మాత్రం. ఈసారి కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా బుకింగ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మీరు లేట్ అయ్యే కొంది మీకు డిజైన్స్ దొరకవు. దయచేసి కస్టమర్కి ఒకటే చెప్తున్నా, స్క్రీన్ షాట్స్ తీయొద్దు. స్క్రీన్ షాట్ తీస్తే మాకు ఐటమ్ దొరకడం కష్టం. 200 చీరలలో మేము వెతకాలన్నా మాకు ఇబ్బంది. చూసారు కదా స్టాక్ ఎంత ఉందో, ఈ మొత్తం స్టాక్ బ్యాక్ ఉన్నది కూడా మొత్తం స్టాక్ అదిగోండి. ఈ మొత్తం లక్ష్మీపతి ఒకటి సరుకు. మీకు కావాల్సిన డిజైన్స్ వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. షాప్ తీసే టైం 11:30కమ్మా. 11:30 తర్వాత మీరు వీడియో కాల్ చేయండి, మీకు నంబర్ ఇస్తాము. ఆ నంబర్తో మీరు వీడియో కాల్ చేస్తే మీకు సెలక్షన్ చేపిస్తారు. ఆదివారం మాత్రం సెలవు అండి, ఎందుకు వచ్చే వారం ఒక ఆదివారమే.
హింజో సండే హింజో.
డేస్ ప్రతి ఆదివారం నా సొంత గోశాల ఉందమ్మా, ఆ గోశాలకు వెళ్ళిపోతాం కాబట్టి నేను కొట్లో ఉండను.
బోలో
ప్రతి మా ఫ్యామిలీతో పాటు గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకుంటూ ఉంటాం మొత్తం ఫ్యామిలీ. అందుకోసం మేము సండే షాప్ తీయం. మీ వీడి రోజుల్లో చూసుకోండి, వీడియో రోజుల్లో వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. డిజైన్స్ కూడా చూసారుగా, ఇట్లాంటి కలర్స్ మీకు దేనిలో రావండి.
పళ్ళు ఆడో.
ఇట్లాంటి కలర్స్ మీకు ఏ క్వాలిటీలో ఏ డిజైన్స్లో రావు. మీగడ ఉన్నట్టు ఉంటుందండి సరుకు మాత్రం, మీగడ ఉన్నట్టు ఉంటుంది. ఎట్టా మీరు నలిపి లాగేసి ఎట్టా మీరు నలిపినా కూడా సరుకు ఏం కాదనమాట. అంత రింకల్ ఫ్రీ ఐటమ్ అనమాట. అంత బాగుంటుంది. వాషింగ్ మిషన్లో వాష్ చేసుకున్నా, స్టోన్ వాష్ చేసుకున్నా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లాంగ్ టూర్ లాంగ్ ట్రావెలింగ్లో కూడా వేసుకున్నా కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఐటమ్. ఇలాంటి డిజైన్సే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మేము ముందుకు తీసుకొచ్చేది.
చాలామంది ఈ శారీస్ వచ్చేసి మాకు 200 ఆ శారీస్తో మీరు కంపేర్ చేయాలంటే అసలు దానికి దీనికి సంబంధం ఉండదండి. ఎందుకంటే ఈ క్వాలిటీ కానీ, ఈ ఫినిషింగ్ కానీ, ఇంత మెత్తగా కానీ మీకు ఏ శారీస్ రాదు. లక్ష్మీపతి అంటేనే బ్రాండ్ అనమాట. చాలామంది అడుగుతున్నారు మాకు సింథటిక్ చీరలే కదా, సిల్క్ చీరలే కదా, 200 వస్తాయి కదా, విత్ బ్లౌజే కదా. ఇవన్నీ శారీస్ మీకు 200లో వచ్చేవి 6 మీటర్సే వస్తాయండి కొలత. మా మూడోని పడుతుంది.
మేడం గారు చాలా మంది అంటారు హైదరాబాద్ సరుకు తీసుకొని చూసుకుంటారు, లక్ష్మీపతి ముద్ర కొడితే కాదు. క్వాలిటీలో దమ్ముండాలి, సరుకులో దమ్ముండాలి, మెజర్మెంట్లో దమ్ముండాలి. కలర్స్ కూడా చూస్తున్నారుగా, మీకు ఇలాంటి కలర్స్ మీకు రావు. ఎందుకంటే ఇవన్నీ డిజిటల్ కలర్స్ అన్నమాట. ఇవాళ మార్కెట్ ఎలా ఉంది, నా దగ్గర ఈ రంగు ఉంది, నా దగ్గర ఆ రంగు ఉంది అని ఆడోళ్ళు ప్రతి వీడియోలో అదే చెప్తారు, నా దగ్గర ఈ కలర్. కానీ మా వీడియో చూసిన వాళ్ళు ఒకటే అంటారు, జైన్ గారు మీరు కలర్స్ మాత్రం బాగుంటాయండి, మా కలర్స్ మొత్తం నార్త్ ఇండియన్ టేస్ట్ వస్తుందండి మీకు, అర్థమైందా? ఆకుపచ్చ, బొలుగు, కెంపు, నలుపు ఇలాంటి పిచ్చి రంగులు తేవాలేదండి. ఎందుకంటే మా చిన్నప్పుడు బాగా అమ్మేసే ఇట్లాంటి రంగులు. ఇప్పుడు ఏంటంటే ప్రతి కలర్ కస్టమర్కి కొత్త కలర్స్ తొడిగియాలి. ఎందుకంటే ఇవాళ కలర్ కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది మార్కెట్లో. ప్రతి ఆడవాళ్ళకి బీరువాలు నిండిపోయినా కూడా వాడని చీరలు కూడా అనుకుంటారు నాకు ఈ రంగు ఉందని. ఎందుకు వాడినప్పుడు ఎవరికైనా ఇచ్చేసేయండి, వాళ్ళైనా హ్యాపీగా దొరుకుంటారు కదా. చూసారు కదా డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగుందో, Super light lavender colour అండి.
Light lavender.
ఇలాంటి షేడ్స్ మాత్రం మీకు లక్ష్మీపతి తప్ప మిగతా మార్కెట్ క్వాలిటీలో రాదు. మెజర్మెంట్ కూడా చూస్తున్నారు, మొత్తం ఫ్రెష్ ఐటమ్ అండి, ఎక్కడ డ్యామేజ్ అనేది రాదు. చూసారుగా పళ్ళు కానీ కలర్ కానీ డిజైన్ కానీ ఇలాంటి ఎమరల పచ్చ డిజైన్స్ కూడా చూసుకోండి. మీకు ఒకటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ అనమాట. మీకు ఇన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మళ్ళీ పర్చేజ్ చేసేటప్పుడు ఓపెన్ చేసి చూపి అంటే చూపించమండి, ఉన్న ఓపెన్ చెప్తున్నాం మీకు. ఎందుకంటే ప్రతిసారి మీకు ఓపెన్ చేసి ఇక్కడే చూపిస్తున్నాం. ఒక్క వీడియో తీయాలంటే మాకు 6 గంటలు పట్టిద్దండి. ఓన్లీ 6 గంటలు ఓన్లీ వీడియో తీయడానికి పట్టిద్ది. ఎందుకంటే ఇన్ని చీరలు ఓపెన్ చేసి మళ్ళీ అదే కంపెనీ మడతయ్యాలంటే చాలా కష్టమైన పని. ఐటమ్ కూడా చూసుకోండి, మీకు సూపర్ కలర్స్తో ఇలాంటి డిజైన్స్ మీకు దేనిలో దొరకదండి.
ఇలాంటి డిజైన్స్ ఓన్లీ లక్ష్మీపతి తప్ప మీకు దేనిలో దొరకదు. అలాంటి స్టాక్ కోసమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసేది, సబ్స్క్రైబ్ చేసేది, మా ఛానల్ని ఫార్వర్డ్ చేసేది. చూసారా, యూట్యూబ్లో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని సొంత ఛానల్ ఉందండి, దాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ చేస్తానండి. ఇదిగోండి కనకాంబరం కలర్ అంటారు ఇది. కనకాంబరం కలర్ కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది మా కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. కలర్స్ డిజైన్స్ కానీ చూడండి ఒక్కసారి. మీరు అంటున్నారని కాదు, మీరు షాప్ దగ్గర విజిట్ చేయండి. 4 చీరలు అంటున్నా కానీ మీరు 10 చీరలు మినిమం కొంటారండి. అంత గ్యారంటీ డిజైన్స్ అనమాట ఇవన్నీ. సూపర్ సూపర్ డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసింది. ఫుల్ ఫ్లాష్ సరుకు అనమాట. సరుకు కూడా మీకు ఎంత కావాలంటే అంత ఉంది. మీగడ ఉన్నట్టు ఉంటుందండి సరుకు మాత్రం, మీగడ ఉన్నట్టు ఉంటుంది. దీనిలో కూడా మీకు బాటిక్ ప్రింట్ ఇచ్చాడు, అది అద్రక్ ప్రింట్ చూడండి.
అజ్రక్ అజ్రక్ అజ్రక్
సిల్క్ శారీస్ లో కూడా అద్రక్ ప్రింట్ తయారు చేయాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తప్ప. గుంటూరు అండి, గుంటూరు ఇది. గుంటూరు కొత్తపేట భాస్కర్ సినిమా హాల్ దాటిన తర్వాత మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు.
ఆడో ఆడో బతాओ ఆడో.
ఇలాంటి సరుకు కోసం మీరు రావాల్సిందేనండి గుంటూరు షాప్ దగ్గరకు వస్తే మాత్రం ఈ ఐటెంతో పాటు ఇంకా ఐటెం చాలా కొంటారండి. ఎందుకంటే మార్కెట్లో దొరకని ఐటమ్ మనం పెట్టేది, మార్కెట్తో సంబంధం లేకుండా డిజైన్స్ తీస్తామండి. ప్రతి డిజైన్ మీకు డిజైన్స్ కాన్సెప్ట్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ కాన్సెప్ట్ అనమాట. ఒకటి మించిన ఒకటి, ఒకటి మించిన ఒకటి కాన్సెప్ట్. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి శారీ మొత్తం ఈ డిజైను, పళ్ళు బ్లౌజ్ ఇది. అదిగోండి పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇలాంటి సరుకు కోసం మీరు రావాల్సిందేనమ్మా తప్పకుండా. టీచర్స్, ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, డాక్టర్స్ కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ, ఎవరికైనా కానీ సెట్ అయ్యే డిజైన్.
जो टीचर देखे रिया है और जो टीचर देखे रिया कटेदी देखे रिया स्कूल नाम का है।
మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఏ స్కూల్లో వర్క్ చేస్తున్నారు టీచర్స్, అది కామెంట్లో పెట్టండి. మాకు అర్థమైపోయింది అనమాట మా వీడియో ఎంతవరకు వెళ్తుందో. గతంలో సరుకు కొన్న టీచర్స్ కూడా చెప్తున్నానమ్మా, ఒకసారి మీరు చాటింగ్ చేయండి, మెసేజ్ ఇవ్వండి యూట్యూబ్లో, మేము గతంలో కొన్నామండి వీళ్ళ దగ్గర, బాగుందా బాగోలేదని.
Comment comment.
వైట్ మీద కూడా చూడండి డిజైన్స్ ఎంత బాగుంటుందో. అట్లాంటి డిజైన్స్ కొలుతోంది. అట్లాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చింది. అదిగోండి డిజైన్ చూసారు ఎంత బాగుందో. ఇది అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్స్ అండి, కడితే ఇలాంటి కలర్స్ కట్టాలండి, జీవితం మాత్రం ధన్యమైపోయింది మీకు. ఇదిగోండి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లాంటి కలర్స్ అండి మీకు దేనిలో కలర్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి షర్ట్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం తీసుకొచ్చింది. లక్ష్మీపతి ప్యూర్ ఐటమ్ అండి, ప్యూర్ 6.5 మీటర్ల చీర జాకెట్ ప్యూర్ ఐటమ్ అంటారు ఇటండి. బోల్జ నన్ను
దీనిలో మీకు అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి, అన్ని డస్టీ కలర్స్ అండి. చాలామంది అంటారు ఈ కలర్స్ ఏంటి, సంథింగ్ డిఫరెంట్ అఫీషియల్ కలర్స్ అండి. టీచర్స్ టేస్ట్, ఏదైనా ఎంప్లాయీస్ టేస్ట్ కావాలంటే మీకు, కానీ ఆ కలర్స్ మీకు కావాలంటే ఆ టేస్ట్లో కలర్స్ మీకు వచ్చేది ఓన్లీ లక్ష్మీపతి ఐటెంలో. ఈ పక్కా 6.5 మీటర్ ఉంటుందండి. ఎంత లావుగున్న పర్సనాలిటీ మీకు సరిపోతుంది శారీ మాత్రం. శారీలో మీకు అజ్రక్ ప్రింట్స్ ఉంటాయి, బాటిక్ ప్రింట్స్ ఉన్నాయి, బాందిని ప్రింట్స్ ఉన్నాయి. ఇలా సన్న సన్న మధుర చుక్కలు అంటారు శారీసు, సన్న ప్రింట్స్ ఇలాగా అంటే ఇలా ఉన్నాయి. అన్ని పల్లోస్ కూడా మీకు పెద్ద అయ్యే బ్లౌజెస్ కూడా చీర పన్న వస్తుంది, బ్లౌజ్ కూడా తక్కువ రాదు. ఇదిగోండి ఆ పల్లో చూస్తున్నారా, మొత్తం ఇక్కత్ ప్రింట్ పల్లో.
మేడం మేము అడుగుతా, చాలా మంది అడుగుతా, మేడం సార్ గారు జైన్ గారు మా మదర్కి ప్లెయిన్ చీర కావాలి, బార్డర్ స్టైల్లో రావాలి అనుకుంటే అదిగోండి ఇలాంటి డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి డిజైన్ మీకు కొత్త కొత్త శారీస్తో పాసిగ్రాగాయి కాక సూపర్ డిజైన్స్ అండి అన్ని మాత్రం ఎక్సలెంట్ ఐటమ్ మాత్రం మీకు చూసే పని లేదు.
బోల్తారు
లక్ష్మీపతి ప్యూర్ ఐటమ్ అండి ఇది. ఇలాంటి వైట్ మీద డిజైన్స్ కూడా మీకు దొరుకుతుంది. ఫ్లోరల్ ప్రింట్స్ మొత్తం ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఐటమ్ మాత్రం డోకా లేదు, ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది, మీకు చూసే పని లేదు. కాసే పండు వాళ్ళకి అక్కడే చూపించేసి
పండు ఏం కావాలంటే
ఏ ఐటమ్ కావాలండి? పెద్దవాళ్ళకా?
చూడండి డిజైన్స్ కూడా కలర్స్ కానీ చూడండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి లక్ష్మీపతి. మినిమం 4 శారీస్ తీసుకోవాలండి, 4 శారీస్ తక్కువ మాత్రం మీకు రాదు. ఈ ఐటమ్ మాత్రం చూసే పని లేదు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ పక్కా 6.5 మీటర్లు వస్తుంది. గ్రాహక మాయలేనారు కానీ మండపూర్వకం కావాలి.
లోపల రాని
డిజైన్స్ కూడా చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్.
చూపించి, ఇక్కడ చూపించి కూర్చో.
సన్న డిజైన్స్ కావాలంటే కూడా సన్న డిజైన్స్ కూడా దొరుకుతుంది మీకు దీనిలో. ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ డిజైన్స్ చూసే పని లేదు, ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్ మాత్రం. పక్కా 6.5 మీటర్లు వస్తుంది మెజర్మెంట్ మాత్రం, పక్కా 6.5 మీటర్లు మాత్రం, 6.5 మీటర్లు తక్కువ మాత్రం రాదండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ కంప్లీట్లీ మీకు డిఫరెంట్ అండి. కంప్లీట్లీ డిఫరెంట్ కలర్స్తోనే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు తీసుకొచ్చేది. చూసారు ఇట్లాంటి బాందిని ప్రింట్స్ అంటే కూడా బాందిని ప్రింట్స్ కూడా వస్తుంది లేరియా డిజైన్స్తో పాటు. ఇలాంటి డిజైన్స్ చాలా రేర్ అండి సిల్క్ శారీస్లో వచ్చేది. ఓన్లీ కాటన్లో వస్తుంది డిజైన్స్. ఇట్లాంటివి కూడా మనం ప్రింటింగ్ చేపిస్తాం. ప్యూర్ లక్ష్మీపతి ఐటమ్ మాత్రం మన దగ్గర 630 మెజర్మెంట్ వస్తుందండి. మెజర్మెంట్లో మాత్రం మీకు తక్కువ రాదు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాందిని డిజైన్ ఇస్తాడు. ఇలాంటి డిజైన్స్ కావాలంటే మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు రావాల్సిందేనమ్మా తప్పకుండా. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్యాటర్న్ కానీ చూడండి, కలర్స్ మాత్రం సూపర్ సూపర్ కలర్స్ అండి. డిజైన్స్ కూడా చూసే పని లేదు. ఇలాంటి సన్న డిజైన్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోద్దండి. ఐటమ్ మాత్రం మీకు చూసే పని లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోద్ది.
हाव नहीं है भाई, वो हाव नहीं है, धकेज देके जा रही है,
సూపర్ సూప్
हाव नहीं है वो
సారీ 350 ఐటమ్ చెప్తున్నాను.
కాటన్.
బేమిన్ బోల్
बताओ नाड़ी।
చూడండి సూపర్ కలర్ అండి.
ఎక్సలెంట్ డిజైన్స్, సూపర్ కలర్స్ అండి. పల్లో కూడా చూడండి ఎంత బాగుంటుంది వీటికి. ఇలాంటి స్టైల్లో మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ప్రతి క్లిప్ కొత్త కొత్త డిజైన్స్తో మీ ముందుకు వస్తుంది. ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గతంలో మన దగ్గర స్టాక్ కొన్న వాళ్ళు కూడా కింద కామెంట్లో పెట్టండి ఎలా ఉంది మన దగ్గర ఐటమ్ అనేది. ఇలాంటి ఐటమ్ మనకి మార్కెట్లో ఎవరు తెప్పిడండి, ఓన్లీ బ్రాండెడ్ బ్రాండ్ అండి మంది. ఎందుకంటే మోనోపల్లి ఐటమ్ అనమాట ఇది. ఓన్లీ ఆంధ్ర తెలంగాణ మంది మోనోపల్లి ఐటమ్, మన దగ్గర తప్ప మార్కెట్లో మీకు ఎక్కడా దొరకదు. ఒరిజినల్ లక్ష్మీపతి అది మాత్రం గ్యారంటీ ఇస్తారు. డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయి డిజైన్స్.
ఖాళీ మాతే కాదు బస్.
ఇలాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి సార్ ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్. తీసుకోకు
అన్ని కలర్స్ వస్తాయండి. మీకు కావాల్సిన ఏ కలర్ కావాలంటే అది సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు. వీడియో కాల్ సెలెక్షన్స్ ఉంటుంది. చాలామంది ఫోన్ చేస్తారండి, మేము ఎత్తకపోతే మీకు నంబర్ రాసుకొని మళ్ళీ చేస్తాము. ఇప్పుడు కాకపోయినా ఇవాళ సేమ్ డేలోనే మీకు వీడియో కాల్ వచ్చేస్తుంది. ఇంకోటి మేము మ్యాక్సిమం ట్రై చేస్తాము సేమ్ డే డిస్పాచ్ చేయడానికి, కానీ ఏదన్నా ఎక్కువ పార్సల్స్ ఉండి ఒకటి 1 to 2 days delay అవ్వచ్చు. అది మనం క్లియర్గా చెప్పేస్తాం, వీడియో కాల్లో కూడా చెప్తాము ప్రతి కస్టమర్కి. ఎవరైనా కస్టమర్ షాప్కి వచ్చి విజిట్ చేసినా తక్కువ శారీ ఇస్తారంటే అలా ఏమి ఉండదండి. మేము మెయిన్ హోల్సేల్ అండి. హలో కలర్స్
1-2 శారీస్కి మాత్రం దయచేసి వీడియో కాల్ చేయొద్దు, ఎందుకంటే మన మెయిన్ హోల్సేల్ కాబట్టి. మినిమం 4 శారీస్ ఉంటేనే వీడియో కాల్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఐటమ్ మాత్రం చూసే పని లేదండి. క్లాస్ ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ మీకు ఎక్సలెంట్ డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఈసారి లక్ష్మీపతి ఫుల్ రేంజ్. ఎందుకంటే స్కూల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, మెయిన్ టీచర్స్కి స్కూల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పోస్ట్ పోన్లు అయి వేరే వేరే చోట్ల వెళ్తున్నారు. వాళ్ళకి ఇలాంటి సరుకు guntur తెలంగాణ ఇది మార్వాడి షాప్ తప్ప మా తప్ప ఇంకెక్కడా దొరకదు ఇట్లాంటి ఐటమ్. లక్ష్మీపతిలో ప్యూర్ ఐటమ్ ఓన్లీ 450 రూపాయలకే మీకు లక్ష్మీపతి ఐటమ్ అందిస్తున్నామంటే చూసుకోండి. మీకు డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ మీకు ఏ క్వాలిటీలో కానీ ఏ కంపెనీ వాడు కూడా చేయలేడండి. అది మాత్రం ధీమాగా చెప్తున్నాను నేను, పక్కా చెప్తున్నాను అనమాట. ఇట్లాంటి కలర్స్ డిజైన్స్ కానీ మీకు చూసారుగా ఇప్పుడు ఇన్ని చీరలు చూపించా, ఇన్ని చీరల్లో ఒక చీర కూడా మీకు సేమ్ మ్యాచింగ్ దొరకదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొస్తుంది. ఐటమ్ చూడండి, అసలు ఐటమ్ ఏందండి, ఐటమ్ దిమ్మ తిరిగే ఐటమ్ అండి. డిజైన్స్ కానీ చూడండి ఎట్లాంటి డిజైన్స్, బ్రాసో బార్డర్ అనమాట. ఇలాంటి బార్డర్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ బార్డర్ చూపించమ్మా, సాటిన్ బార్డర్. ఇది ఒక్క సింగిల్ శారీనే వచ్చింది. ఇలాంటి డిజైన్స్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెప్పించేది. ఒక్క గంట గంటన్నరలో నాకు స్టాక్ అయిపోయిందండి. అంత డిజైన్స్ బాగుంటాయి. గంట గంటన్నరలో స్టాక్ అయిపోయింది అనమాట. దయచేసి స్క్రీన్ షాట్ మాత్రం తీయద్దమ్మా, ఎందుకంటే ఇన్ని చీరల్లో మాకు ఎతకాలంటే కష్టం. మీరు డైరెక్ట్గా ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి, చూపించేస్తాం స్టాక్ మొత్తం మీకు. మినిమం 4 చీరలు తీసుకోవాలి. ఏపీ ఆల్ అవుట్ ఇండియా మాకు సప్లై ఉందండి. ఆల్ అవుట్ ఇండియా మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపించేస్తాము. చూడండి డిజైన్స్ కూడా చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ కావాలంటే మీరు లక్ష్మీపతి ఐటమ్ తొడుక్కోవాల్సిందే. ఒక్కసారి వాడి చూడండి, మీ రెండో క్వాలిటీ చేయి కూడా బెటర్ అనమాట. అంత చాలా రిచ్ లుక్ వస్తుందండి, ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోద్ది అనమాట ఈ ఐటము. ఏ ఏజ్ వాళ్ళకి. ఈ కలర్స్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్స్ అండి కడితే ఇలాంటి కలర్స్ కట్టాలమ్మా, మీ జీవితం ధన్యమైపోయింది. ఒరిజినల్ సరుకు కట్టండి, ఒరిజినల్ సరుకు కట్టండి. తెలంగాణ ఆంధ్ర మొత్తంలో మనకు ఒక్కళ్ళకే డీలర్షిప్ ఉందన్నమాట లక్ష్మీపతి ఒరిజినల్ ఐటమ్ అమ్మేది. అర్థమైందా? ఇలాంటి without box, without GST, without cover packing మనం ఒక్కళ్ళే తెప్పిస్తాం. ఎందుకంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి గత 40 సంవత్సరాల నుంచి లక్ష్మీపతి అమ్ముతున్నాం.
42.
1942 నుంచి షాప్ పెట్టామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఐటమ్ కొత్త కొత్త ఐటమ్తో మేము ముందుకు తీసుకొస్తున్నాం. డిజైన్స్ కూడా చూసారు ఎంత క్లాస్ డిజైన్స్ ఉన్నాయో. ఇలాంటి క్లాస్ డిజైన్స్ కోసం మీరు రావాల్సిందేనండి లక్ష్మీపతికి. ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు లైక్ చేయమని అడుగుతున్నా అంటే మా వీడియో ప్రతి వీడియో మీకు తొందరగా రీచ్ అయిద్ది అనమాట. అర్థమైందా? పిచ్చి పిచ్చి సరుకు కొనుక్కొని ఆరోగ్యం చెడగొట్టుకునే బదులు ఇట్లాంటి ప్రశాంతమైన సరుకు కొనుక్కోండి. ఎంతో కాదు, 450 రూపాయలకి ఇస్తున్నాము అనమాట ఈ ఐటమ్. ఇదే ఫ్రెష్ కొనాలంటే మీకు 650 రూపాయలు ఉంటుంది. కానీ మేము ఏంటంటే without GST, without box, direct factory రేట్కే మీకు ఇచ్చేస్తున్నాం అనమాట. ఇలాంటి డిజైన్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీరు రావాల్సిందే. ఐటమ్ మాత్రం సూపర్ అండి. కలర్స్ కాడ చూడండి, ఏ వయసు వాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా. వచ్చేది శ్రావణ మాసం అండి. ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకుంటాం, వచ్చే వాళ్ళు పోయే వాళ్ళకి చీరలు పెట్టాలి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికైనా ఇలాంటి సరుకు ఇస్తే వాళ్ళు హ్యాపీగా 5 years ఈజీగా కట్టుకుంటారండి. అంత బాగుంటుంది. ఐరన్ కూడా చేసే పని లేదు, మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అనమాట. అంత బాగుంటుంది పల్లో కానీ డిజైన్స్ కానీ. ఇలాంటి సరుకు కోసం మీరన్నా విజిట్ చేయండి Kanaka Mahalakshmi sari centre, Guntur, Bhaskar dealer cinema hall దాటిన తర్వాత గాంధీ బొమ్మ పక్కన అనమాట ఈ షాపు. మార్కెట్లో ఏకైనా షాప్ మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు, అంత స్టాండర్డ్ ఓల్డ్ షాప్ అనమాట. చాలా ఓల్డ్ షాప్ చూసారుగా, కంప్లీట్లీ నార్త్ ఇండియన్ టేస్ట్ అనమాట. మీకు ఎక్కడా కూడా ఇలాంటి మార్కెట్లో డిజైన్స్ దొరకవు. ఏ వయసు వాళ్ళకైనా చిన్నపిల్లల నుంచి 65 వయసు వాళ్ళకి కూడా సెట్ అయ్యే డిజైన్సే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెప్పించేది. డిజైన్స్ కూడా చూశారు కదా, అలా
वो खोलो, वो एक खोलो बस।
ఓ లాస్ట్ ఒకరు డిజైన్స్ కూడా చూశారు ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి, చాలా బాగుంటాయండి డిజైన్స్. ఇలాంటి వైట్లో డిజైన్స్ కూడా మీకు ఎవరు తెప్పిలేరు. కానీ మనం ఎందుకు తెప్పిస్తామంటే వైట్లో చాలా మంది ఉన్నారు. వైట్ కోసం ఎంత దూరం నుంచి కూడా వచ్చి కొనుక్కుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మా దగ్గర టీచర్స్ ఉన్నారండి, వాళ్ళు చాలా ఎంత లావుటోళ్ళకైనా సరిపోతుందండి ఇది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా మీకు, మీరు 2XL కాదు 6XL వాళ్ళకి కూడా ఈ శారీ సరిపోతాయి అనమాట. అంత లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కట్టుకుంటే మీకు ఒళ్ళంతా నిండుగా కప్పేసి ఉంటుంది అనమాట. మీరు మాట మాటికి పైట్ చెంగు దగ్గర కుర్చీల దగ్గర లాక్కునే ఇబ్బంది లేకుండా 6.5 మీటర్ల పక్కా వచ్చేదే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో వీడియో ఇచ్చేది. ఇది ప్యూర్ లక్ష్మీపతి అండి ఐటము. ఐటమ్ కూడా చూసారుగా, బ్లౌజు 80 సెంటీమీటర్స్ అంటే ఎంత లావు పర్సనాలిటీ వాళ్ళకైనా సరిపోతుంది. అదిగోండి పళ్ళు కానీ చూసుకోండి, పళ్ళు కూడా ఎంత బాగుందో. ఇలాంటి digital prints north Indian taste తీసుకొచ్చేదే కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఎలా ఈ గాల్లో తేలిపోయింది అనమాట సరుకు అంతా, అంత బాగుంటుందండి. డిజైన్స్ కూడా చూడండి, క్లాస్ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కోసమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ఒక్కరు విజిట్ చేసేది. గతంలో కొన్నోళ్ళు కూడా ఇవాళకి కూడా అడుగుతున్నారు, జైన్ గారు ఆ సరుకు వస్తే మాకు కొంచెం ఫోన్ చేయరా అని. అందుకు ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, మీరు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, లేదనుకుంటే మాకు ఫోన్ చేయండి. మీ నంబర్ రాసుకొని సాయంత్రంలోపు మీకు వీడియో కాల్లో చూపించేస్తాం అనమాట. ఎందుకంటే షాప్లో ఎప్పుడు బిజీగా ఉంటుంది. మీకు 2 o'clock తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీ నంబర్లు సేవ్ చేసుకొని ప్యాడ్ మీద రాసుకొని మీకు 2 o'clock దాకా వీడియో కాల్ చేసి ప్యాకింగ్ చేసి పంపించేస్తాం. Thank you for watching this video. Kanaka Mahalakshmi saree centre Guntur. యూట్యూబ్లో ఛానల్ ఉన్న మంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేట్ రీజనబుల్గా ఉందా లేదా కింద మెన్షన్ చేయండి. Thank you. ఏ ఊరు నుంచి చూస్తున్నారో అది కూడా కామెంట్లో పెట్టండి. టీచర్స్ గతంలో కొన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్లో పెట్టండి, మీ దగ్గర కొన్నామండి చీరలు చాలా బాగున్నాయి చాలు, ఆ ఒక్కటి సంతృప్తి మాకు తగులుతుంది మళ్ళీ. Thank you for watching this video.